Hi all, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే బాగున్నాను. చాలా రోజులు అయిపోయింది కదా వీడియో చేసి. బట్ అంటే ఒక గివప్ ఇచ్చేసాను. బట్ మళ్ళీ నాకు నేనే మోటివేట్ అయ్యి స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకు గివప్ చేశాను అంటే, ఒక ఆల్మోస్ట్ 5 years అవుతుంది నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి. ఇది వచ్చేసి 5th July అనమాట వ్లాగ్. వెంట వెంటనే అప్లోడ్ చేయాలి, రోజు వీడియోస్ చేయాలి అనుకుంటున్నాను. ఎందుకు బ్రేక్ ఇచ్చాను ఇదంతా చెప్తాను, ఇదే వ్లాగ్లో చెప్తాను. బట్ మళ్ళీ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. ఫస్ట్ జీరో నుంచి స్టార్ట్ చేసినట్టు అనమాట. అఫ్కోర్స్ ఆ సబ్స్క్రైబర్స్ నాకు అలాగే ఉన్నారు. ఇంతకుముందు నేను వీడియోస్ చేయకపోయినా నా 3700 సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అలాగే ఉన్నారనమాట. ఒక్కళ్ళిద్దరు వెళ్ళిపోవడం, మళ్ళీ సబ్స్క్రైబ్ అవ్వడం, కొత్త వాళ్ళు, అట్లా అవుతూనే ఉంది. అదైతే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈరోజు ఫ్రైడే కదా, పూజ అది చేసుకోవాలి. ఈ మధ్య హెల్త్ కూడా అసలు బాగుండట్లేదు అనమాట. మార్నింగ్ సిక్నెస్ చాలా ఎక్కువ ఉంటుంది. ఈరోజు ఒకరోజు యాక్టివ్గా ఉంటుంది, ఒకరోజు అసలు బాగుండట్లేదు. సో ఈరోజు బాక్స్ కూడా పెట్టలేదు సానుకు మార్నింగ్. ఇంకా తనని మామూలుగా బ్రేక్ఫాస్ట్ పెట్టి పంపించేసి ఇప్పుడైతే ప్రిపేర్ చేస్తున్నాను. పులిహోర చేసి పంపించమంది అనమాట. సో దానికోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. తనకి బాక్స్ పెట్టేసి పక్కన పెడితే మామయ్య తీసుకెళ్తారు, వెళ్ళేటప్పుడు ఇచ్చేసి వెళ్తారు అనమాట. సో తర్వాత బాక్స్ పెట్టేస్తే ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు అని చెప్పి ఫస్ట్ అయితే ఇది చేస్తున్నాను. చాలా చాలా అంటే ఒక ఏమంటారు, ఒక 5 సంవత్సరాలు అయింది నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి. ఈ 5 years కష్టం అనమాట. లాస్ట్ మార్చ్ వరకు అనుకోండి. 5 years కష్టం బూడిదలో పోసిన పన్నీర్ అవుతుంది అంటారు కదా, సో అలా అయిపోయింది అనమాట. వచ్చిన అమౌంట్ కానీ, మానిటైజేషన్ కానీ, వ్యూ వాచింగ్ అవర్స్ కానీ అన్నీ పోయినాయి. మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తున్నట్టు. సో మళ్ళీ ఈసారి కూడా సపోర్ట్ ఇస్తారు అనుకుంటున్నాను నేను. ప్లీజ్ మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ చూడండి. ఈసారి అయితే చాలా అంటే న్యాచురల్ బ్లాగ్స్ అయితే పెట్టాలి అనుకుంటున్నాను. ఇంకా ఓన్లీ కంటెంట్ అనేది వెతకడం కాదు, బట్ ఉన్న దాంట్లో ఏదైతే బాగుంది అనేది చూసి వీడియోస్ అయితే చేయాలనుకుంటున్నా. మీన్స్ ఇప్పుడు హోటల్ బ్లాగ్స్ రావచ్చు, హోటల్లో చేసే కర్రీస్ కానీ, లేకపోతే వెరైటీస్ కానీ, లేకపోతే అక్కడ మా డే ఎలా ఉంటుంది, డైలీ రొటీన్ ఎలా ఉంటుంది అనేది. ప్లస్ కొత్తగా హాస్టల్ అయితే స్టార్ట్ చేసాము, మెన్స్ హాస్టల్ అనమాట, పీజీ అండ్ హాస్టల్.
సో చాలా వర్క్స్ ఉన్నాయి ఇంకా, అవి కూడా వాటికి సంబంధించింది కానీ ఇవన్నీ కూడా చేద్దాం అనేసి అయితే అనుకుంటున్నాను. సీరియస్గా చెయ్యాలి, ఏదో ఒక రొటీన్ కంపల్సరీ నాకు నేను పెట్టుకోవాలి. అంటే ఒక ఇది ఎంత బిజినెస్ అటు సైడ్ ఉన్నా ఇవి కూడా చూసుకోవాలి అన్నట్టు అనిపిస్తుంది. అంటే ఇది నా ఇంట్రెస్ట్ కదా, సో ప్రతిసారి వర్క్లో బిజీ అని అదని నా ఇంట్రెస్ట్ నేను వదిలేస్తున్నానేమో, ఒక ప్యాషన్ వదిలేసుకుంటున్నాను అన్న ఫీలింగ్ అయితే నాకు ఉంది. బట్ మళ్ళీ స్టార్ట్ చేద్దామని చెప్పేసి నాకు నేనే మళ్ళీ డెసిషన్ అయితే తీసుకున్నాను. I hope మీరు అందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. Let's see. ఈరోజు బ్లాగ్ అయితే చూస్తూ ఉండండి. రైస్ అయితే అయిపోయింది ఆల్రెడీ, తాలింపు కూడా పెట్టేశాను. జస్ట్ రైస్ ఉంది, కొంచెం తాలింపు చల్లగా అవగానే కలిపేసి బాక్స్ పెట్టేస్తే మనం పూజ చేసుకోవచ్చు. Hi, welcome back. So చెప్తున్నాను కదా మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను అని. మెయిన్ ఇక్కడ నేను ఈ బ్లాగ్లో ఏంటంటే ఎందుకు ఆపేసాను, అసలు నా మానిటైజేషన్ ఎందుకు క్యాన్సిల్ అయిపోయింది, వ్యూ ఏమంటారు వాచింగ్ అవర్స్ అంతా ఎందుకు అంటే తగ్గిపోయింది అనేది చెప్పాలనుకుంటున్నాను అనమాట. అంటే ఇంకా ఎవరైనా ఉంటే కూడా అట్లా అంటే నెగ్లెక్ట్ చేస్తే అంటే ఉంటుంది అన్న ఎక్స్పెక్టేషన్లో ఉంటే మనం చేసినా చేయకపోయినా ఉంటుందిలే పర్వాలేదు అన్న ఇదిలో ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్పి చేయాలనుకుంటున్నాను అనమాట. సో నేను 2018లో స్టార్ట్ చేశాను. 2018 నవంబర్ ఆ టైంలో స్టార్ట్ చేశాను అనమాట యూట్యూబ్ అనేది. అప్పుడు అంత సీరియస్గా కాదు, జస్ట్ అంటే నేను చేయగలుగుతానా లేదా అనేది ఇంట్రెస్ట్ చాలా ఉంది, బట్ నేను చేయగలుగుతానా లేదా అన్న ఒక డౌట్ తోటి స్టార్ట్ చేశాను నేను. అలా చిన్న చిన్నగా పెడుతూ అలవాటు చేసుకుంటున్నాను. ఎడిటింగ్ అని అదంతా కూడా నేను యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను. ఇప్పటికీ అంతా కంప్లీట్ అస్సలు రాదు, జస్ట్ ఒక 20-25% అనమాట. కైన్ మాస్టర్ యూజ్ చేసి చేసేదాన్ని. అలా నెమ్మది నెమ్మదిగా అలవాటు చేసుకుంటూ వ్యూస్ సబ్స్క్రైబర్స్ 0 నుంచి 3700 సబ్స్క్రైబర్స్ అయ్యారనమాట. ఒక 1000 సబ్స్క్రైబర్స్ అవ్వడానికి నాకు చాలా ఒక 2 years పట్టింది అనుకుంటా. అంటే చాలా స్లోగా అనమాట. అంటే రెగ్యులర్ వీడియోస్ చేసేదాన్ని కాదు. ప్లస్ వాయిస్ దగ్గర చాలా కొన్ని మైనస్లు ఉన్నాయన్నమాట. అన్నిటికీ నేనే రాలేదు అంటే 100% నాది లేదు అని చెప్పేసి నేనే ఒప్పుకుంటాను, నేను చెప్తాను అనమాట. 100% నేను ఇవ్వలేదు. తర్వాత చెయ్యాలి చెయ్యాలి అన్న దాంతో ఇంకా సాను అయితే అప్పుడు 1.5 month 2 months ఉన్న బేబీ అనమాట. అప్పుడు స్టార్ట్ చేశాను నేను.
సో ఇంట్లో పిల్లలు అట్లా, తర్వాత కరోనా అప్పుడు అంటే నాకు అనిపించేది కాదనమాట. కరోనా టైంలో మేబీ చాలామంది సక్సెస్ అయ్యారు. టిక్టాక్ కానీ యూట్యూబ్ కానీ అప్పుడు చాలా అంటే ఇంట్లో ఉంటే చాలామంది చేశారు. బట్ నాకు అప్పుడేం అనిపించలేదనమాట. అంటే ఇంట్లో ఏం చేయాలి, ఏం చూపించాలి ఇట్లనే అనిపించేది. బట్ అప్పుడు రెగ్యులర్ వీడియోస్ చేసినా చాలా బాగుండేది అని తర్వాత తర్వాత ఫీల్ అయ్యాను అనమాట. అట్లా కరోనా అయిపోయింది. నెక్స్ట్ ఇంకా హోటల్ స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా అప్పటి నుంచి అయితే ఇంకా బిజీ అయిపోయి రెగ్యులర్ వీడియోస్ చేయలేదు. బట్ కానీ నాకు ఒక 1000 సబ్స్క్రైబర్స్ అయ్యారు 2 yearsలో. తర్వాత మానిటైజేషన్కి అప్లై చేసుకున్నాను, వచ్చింది అనమాట. పిన్ వచ్చింది. తర్వాత యాడ్సెన్స్ ఆన్ అయింది. నెక్స్ట్ పేమెంట్ కూడా స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినప్పుడు మనం మెయిన్ తప్పు ఏంటంటే నేను చేసింది, నాకు తెలీదు ఒక బ్యాంక్ అకౌంట్ ఉంటే సరిపోతుంది, దాని డీటెయిల్స్ ఇస్తే సరిపోతుంది యాడ్సెన్స్లో అని చెప్పి అనుకొని నేను జస్ట్ నాకు కోటక్ మహీంద్రాలో ఉందన్నమాట అకౌంట్. సో ఆ డీటెయిల్స్ ఇచ్చేసాను. అవి ఇచ్చేసరికి ఫస్ట్ పేమెంట్ అనేది నీకు పడింది అని నాకు వచ్చింది ఒకసారి మెసేజ్. 2020 అనమాట, 21 అనుకుంటా, 2021లో నాకు వచ్చింది. వచ్చినప్పుడు చాలా హ్యాపీ ఉంటుందండి, ఎవరికి ఉండదు చెప్పండి ఫస్ట్ పేమెంట్. సో రిసీవ్ అవుతుంది, రేపు పొద్దున్న బ్యాంక్లో క్రెడిట్ అవుతుంది అనుకున్నాను. అంటే నెక్స్ట్ ఇట్లా మెసేజ్ వచ్చిందనమాట, రేపు క్రెడిట్ అవబోతుంది అని చెప్పేసి. $100 అయింది. మనకి YouTube లో అంటే ప్రతి మంత్ పేమెంట్ అని కాదు, $100 మినిమం అయితే ఆ పేమెంట్ వస్తుంది. లేదంటే నెక్స్ట్ మంత్ 21stకి వాళ్ళు వేస్తారు, అది 25thలో ఎప్పుడైనా మన బ్యాంక్లో క్రెడిట్ అవుతుంది. సో వస్తుంది వస్తుంది అని చూస్తే ఒక 2-3 డేస్ చూసాను, అవ్వట్లేదు అనమాట, క్రెడిట్ అవ్వట్లేదు. వెయిట్ చేస్తున్నాను. తర్వాత నాకు మెసేజ్ వచ్చిందనమాట, కోటాక్ బ్యాంక్ ఏదైతే ఉందో దానికి అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ అవ్వదు, మధ్యలో ఆగిపోతుంది. సో నేను అది వెళ్ళి బ్యాంక్కి వెళ్ళి కనుక్కున్నాను, నాకు ఇట్లా పేమెంట్ వచ్చింది బట్ క్రెడిట్ అవ్వట్లేదు అని చెప్పి. వాళ్ళేమో మాకేం చూపించట్లేదు అని చెప్తున్నారు. బట్ నేను ఆ మెసేజ్ కూడా చూపించాను, బట్ వాళ్ళు చెక్ చేసి ఏం అవ్వలేదు అని చెప్పారు. తర్వాత ఇంకా లైట్ తీసుకొని తర్వాత వేరే మనకి టెక్ వీడియోస్ ఉంటాయి కదా, సో వాళ్ళని కాంటాక్ట్ చేశాను అనమాట. చేసి అడిగితే వాళ్ళు చెక్ చేసి అవును మీకు పేమెంట్ వచ్చింది, బట్ మీరు కోటాక్ బ్యాంక్ది ఇచ్చారు కదా, సో దాంట్లో క్రెడిట్ అవ్వదు. మనకి ఈ యూట్యూబ్ అనేది ఇండియాది కాదు, మొత్తం నేషనల్ ఇంటర్నేషనల్ లాగా కదా. సో అకౌంట్ అనేది యాక్సిస్ బ్యాంక్ కానీ హెచ్డిఎఫ్సి కానీ ఇట్లాంటి బ్యాంక్స్ ఉంటేనే అవుతుంది అని చెప్పేసి చెప్పారనమాట. అకౌంట్ ఉండాలి, అందులో తీసుకొని మీరు మళ్ళీ బ్యాంక్ డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేసి పెట్టండి అందులో అని చెప్పి చెప్పారు అకౌంట్లో. సో అని చెప్పి తీసుకుందాం తీసుకుందాం అని ఒకసారి అలానే గడిపేశాను అనమాట. ఎలాగో ఉన్నాయి అకౌంట్లో, మనకి ఈ మంత్ తీసుకోకపోయినా నెక్స్ట్ మంత్ అలా ఏమంటారు కలుస్తుంది అంటే ఆ వీడియోస్ మళ్ళీ రెవెన్యూతో కలిపి ఇది కూడా వస్తుంది కదా అన్నట్టు అలాగే వదిలేసాను. ఒకసారి వెళ్ళాను బ్యాంక్కి, ఏదో ఇష్యూ వల్ల అవ్వలేదన్నమాట, అకౌంట్ ఓపెన్ చేయడం అవ్వలేదు. తర్వాత ఇంకా అలాగే అనమాట. తర్వాత తీద్దాం తీద్దాం తీద్దామని అలాగే అయిపోయింది, తీయలేదు అకౌంట్ తీసుకోకపోతే. కానీ ప్రతిసారి చూసుకునేదాన్ని అనమాట, ఎంతవరకు వచ్చింది, ఎంత వచ్చింది అమౌంట్ అని చెప్పి. ఆ 7,500 అనేది క్యాన్సిల్ అయిపోయింది. తర్వాత జీరో చూపించింది. జీరో చూపిస్తే మళ్ళీ స్టార్ట్ చేయాలనుకుంటా అని చెప్పేసి మళ్ళీ ఫస్ట్ నుంచి 1 రూపీ $1 నుంచి మళ్ళీ స్టార్ట్ అయింది క్రెడిట్ అవ్వడం. వీడియోస్ ఎప్పుడు నేనైతే రెగ్యులర్గా చేయలేదు, ఎప్పుడు కూడా రెగ్యులర్గా చేయలేదు. అంటే అది కుదరకపోవడమే అనమాట. చేయాలని ఉన్నా అది కుదరదు. ఒక్కొక్కసారి షూట్ చేసిన వీడియోలు కూడా నా దాంట్లో చాలా ఉంటాయి. ఒకసారి అంతకుముందు 2022 అయితే నేను చాలా ఎక్సైటెడ్గా కొన్ని వ్లాగ్స్ అయితే తీసుకున్నాను. నా ఫోన్ పోయిందనమాట. అత్తమ్మ వాళ్ళ షష్టి పూర్తి చేశాను మెయిన్ ఆ వీడియోస్ చేయాలని. అంటే ఇందులో ఎక్కువ మనీ వస్తుంది, దీనికన్నా మెమొరీస్గా ఉండిపోతాయి అలా. అంటే మనం ఫోన్లు పోయినా లేకపోతే అవి ఏదైనా అయినా ఆ వీడియోస్ నార్మల్గా తీసుకున్న దానికన్నా మనకు అందులో మెమొరీస్గా కూడా ఉండిపోతాయి అనమాట. సో అదైతే నేను చాలా మిస్ అయ్యాను. అప్పుడు కరెక్ట్ టైంకి నా దగ్గర ఫోన్ లేదు. ఆ తర్వాత కూడా చాలా వీడియోస్ అప్పుడప్పుడు వీడియోస్ షూట్ చేసుకున్నవి అవన్నీ కూడా పోయినాయి అనమాట ఫోన్ పోవడం వల్ల. తర్వాత కొన్ని ఇప్పుడు వీడియోస్ తీసుకొని ఎడిట్ చేసే టైం లేక, తర్వాత చాలా రోజులు అయిపోయింది కదా ఇప్పుడు పెడితే ఏమనుకుంటారు, ఇంకెలా రిసీవ్ చేసుకుంటారు అన్నట్టు నేను ఆ వీడియోస్ పెట్టకుండా ఆపేసాను. ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ మంత్ ఈ ఇయర్లో 31st January 1 new ఇయర్ది సెలబ్రేషన్ కానీ అవన్నీ కూడా మేము బయటకు వెళ్ళాం. సో అక్కడ కానీ వీడియోస్ తీసి నేను అప్లోడ్ చేయలేదు, వదిలేసాను అనమాట. సో అట్లా అవుతుందిలే తర్వాత చేద్దాం తర్వాత చేద్దాం, బ్యాంక్ అకౌంట్ గురించి చెప్తున్నాను కదా, బ్యాంక్ అకౌంట్ తీసుకుందాం తీసుకుందాం అని చెప్పి తీయలేదు. మార్చ్ ఈ ఇయర్ 2024 మార్చ్కి ఆల్మోస్ట్ 5.5 years అవుతుంది కదా. నాకు మానిటైజేషన్ అయ్యి కూడా 3 years అయిపోతుంది. కాబట్టి అంటే నేను అయిపోతుంది, క్యాన్సిల్ అయిపోద్ది మానిటైజేషన్ ఈ ఇయర్ లోపు, అంటే ఇన్ని ఇయర్స్ అని ఉంటుంది, ఈ లోపు మనం చేసుకోవాలి ఇట్లా లేదనమాట, తెలీదు. దానివల్ల ఉంటుందిలే ఉన్నాయి కదా అమౌంట్స్ అని అలాగే చెక్ చేసుకుంటున్నాను. సడన్గా ఒకరోజు చెక్ చేసేసరికి 0 చూపిస్తుంది అనమాట. వాచింగ్ అవర్స్ కూడా నావి ఆల్మోస్ట్ 12,000 to 15,000 hours వరకు ఆ రేంజ్ అంతవరకు ఉండేది, అవన్నీ పోయినాయి. ఓన్లీ 478 అవర్స్కి వచ్చేసింది వాచ్ టైమ్. తర్వాత సబ్స్క్రైబర్స్ మనం వాళ్ళైతే కౌంట్ తగ్గదు కదా, మనకి ఎంత ఉన్నారో అనేది అలాగే ఉంటుంది. వ్యూస్ అప్పటి వరకు చూసిన వ్యూస్ అన్నీ 0 అయిపోయినాయి. తర్వాత వాచింగ్ అవర్స్ పోయినాయి. ఏమంటారు మెయిన్గా అమౌంట్ అనమాట. అప్పటికి ఫస్ట్ పోయిన $100 కాకుండా మళ్ళీ $200 వచ్చినాయి అనమాట నా దాంట్లో క్రెడిట్ అయినాయి. ఆ అమౌంట్ కూడా పోయింది మొత్తం. సో ఇలా మన కష్టం అంతా బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయింది అనమాట. ప్రతి వీడియో చేయడం, ఎడిట్ చేయడం అయితే కష్టమైతే ఉంటుంది కదా చేసినప్పుడు. సో అదంతా పోయింది. ఒక్క 2 డేస్ పిచ్చి అయిపోయింది అనమాట అవి చూడగానే. తర్వాత మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవాలి. ప్లస్ అప్లై చేయాలంటే నాకు మళ్ళీ 4000 అవర్స్ టైం వాచ్ టైం కావాలి. బట్ 400కి వచ్చింది కాబట్టి మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలి. ఇంకా అక్కడ ఎక్కడైతే మొత్తం పోయింది అన్న ఇది వచ్చిందో ఇంక నేను మళ్ళీ ఫస్ట్ నుంచి ఇంకేం స్టార్ట్ చేస్తాను, చాలా కాంపిటీషన్ ఉంది ఇప్పుడు YouTube లో అన్న విధితో 2 డేస్ బాగా ఏడ్చాను. తర్వాత వదిలేసాను అనమాట, ఇంకా చెయ్యొద్దు అన్నట్టు. ఇంకేం చేస్తాను, ఇంకా అవ్వదులే, మళ్ళీ ఇంకా ఫస్ట్ టైం నుంచి మళ్ళీ వాచ్ టైం రావాలి, మళ్ళీ మనం గూగుల్ పిన్ అప్లై చేసుకోవాలి, యాడ్సెన్స్కి ఇదంతా, తర్వాత మానిటైజేషన్ ఇదంతా అవుతుందా అన్న ఇదితో ఇంక వదిలేసాను అనమాట, గివప్ ఇచ్చేసాను. తర్వాత మళ్ళీ నాకు మొన్న నుంచి అనిపిస్తుంది అనమాట, అనవసరంగా వదిలేసాను, ట్రై చేయొచ్చు కదా, మళ్ళీ ట్రై చేయొచ్చు కదా ఫస్ట్ నుంచి, ఇప్పుడే పడుతున్నట్టు, ఇప్పుడే కొత్తగా స్టార్ట్ చేస్తున్నట్టు అన్నట్టు. అంటే మన దగ్గర కంటెంట్ కూడా ఉంటుంది, ఎందుకంటే మనకి చూపించడానికి ఉంది అనమాట. రెసిపీస్ చూపించవచ్చు, డైలీ వ్లాగ్స్ చేయొచ్చు, లైఫ్ స్టైల్ కానీ, లేకపోతే ఇప్పుడు కొత్తగా హాస్టల్ స్టార్ట్ చేసాం అక్కడ ఎలా ఉంటుంది అనేది, ఆ ఫీల్డ్ ఎలా ఉంటుంది అనేది చూపించవచ్చు. సో ఇవన్నీ ఉంది కదా, మళ్ళీ ఎందుకు స్టార్ట్ చేయకూడదు అనేది అయితే నాకు థాట్ అనిపిస్తుంది అనమాట. సో మళ్ళీ ఒక చిన్న హోప్తో, మీరు అందరు సపోర్ట్ చేస్తారన్న ఒక హోప్తో మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా అయితే వీడియోస్ అయితే కంపల్సరీ అప్లోడ్ చేస్తాను. డైలీ ఒక వ్లాగ్ అయినా, లేకపోతే డే బై డే ఒకటన్నా పెట్టాలి అనుకుంటున్నాను అనమాట. ఎంతవరకు అవుతుందో చూద్దాము. బట్ ప్లీజ్ మీరైతే సపోర్ట్ చేయండి, ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అయితేనే నాకు వ్యూస్ రావడానికి. సో ఆల్రెడీ చేసి కొంతమంది చాలామంది మధ్యలో వదిలేసిన వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో ఎవరికైనా యూజ్ అవుతుంది కదా, ఇలా పోతుంది అండ్ వాచ్ టైము అవన్నీ పోతాయి, చేసిన కష్టం అంతా పోతుంది అని చెప్పి చెప్దాము అని ఫస్ట్ ఈ వీడియో అయితే నేను ఇదే చెప్తున్నాను. ఈ ఒక్కటే మాత్రం చూపిస్తున్నాను అనమాట, ఎలా పోయింది ఛానల్ ఏంటి అనేది. నెక్స్ట్ రేపటి నుంచి అయితే వ్లాగ్స్ వస్తాయి మీకు. ఇల్లు కూడా కొత్తగా మారుతున్నాం అనమాట. మేబీ రేపు ప్యాకింగ్ ఇదంతా ఉంటుంది. సో ఈ వ్లాగ్స్ అన్నీ కూడా రాబోతున్నాయి. కొత్త ఇల్లుకి వెళ్ళాలి, షిఫ్ట్ అవ్వాలి. చూస్తూ ఉండండి, వెయిట్ చేయండి. మంచి మంచి వ్లాగ్స్తో మేము ముందుకు వస్తాను. తప్పకుండా సపోర్ట్ చేయండి. Thank you for watching.